July 21వ తారీఖు ఆదివారం రోజున గురు పౌర్ణమి రానుంది. ఈ గురు పౌర్ణమి అనేది చాలా విశేషమైనటువంటిది. ఈ గురు పౌర్ణమి రోజున ఎవరైతే విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, వారితో పాటు వేదవ్యాసులను కూడా, అంటే వేదవ్యాసుడు అనే ఒక మొట్టమొదటి గురువు, వేదవ్యాసుడు అనే గురువు 4 వేదాలు ఉంటాయి అని మొట్టమొదటిసారిగా తెలిపినటువంటి గురువు. కాబట్టి ఈ యొక్క గురు పౌర్ణమి ఆదివారం రోజున వేదవ్యాసుణ్ణి కూడా ఆరాధించడం వల్ల పిల్లల యొక్క బుద్ధి, బలం, జ్ఞానం అనేది పెరుగుతుంది. అంతేకాదు పిల్లలకి పట్టిన దృష్టి దోషాలు, నరదృష్టి తొలగిపోతుంది. ఇంట్లోని దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఈ గురు పౌర్ణమి రోజున విష్ణుమూర్తి, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల సిరి సంపదల వర్షం కురుస్తుంది. 24 గంటల్లో దరిద్రం తొలగిపోయి adrustam మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. 4 దిక్కుల నుండి ధనం అనేది మీ ఇంట్లోకి వస్తుంది. అంతేకాదు ఈ గురు పౌర్ణమి ఆదివారం రోజున, ముఖ్యంగా ఆషాఢ మాసంలో వచ్చిన ఈ గురు పౌర్ణమి ఆదివారం రోజున బోనాల పండగ కూడా రానుంది. ఈ శక్తివంతమైనటువంటి రోజున biyyam dabbalo ఇవి వేస్తే చాలు, తరగని ఐశ్వర్యం, చెరిగిపోని ధనధాన్యం వస్తుంది. 4 తరాలకి సరిపడా ఐశ్వర్యం, అదృష్టాన్ని మూటగట్టుకోవటం ఖాయం. అయితే గురు పౌర్ణమి అనేది విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ప్రతి ఒక్కరూ కూడా గురు పౌర్ణమి రోజున పసుపు రంగు దుస్తులను దానం చేయాలి. అలానే పేదవారికి కొన్ని బియ్యాన్ని దానం చేయాలి. పండ్లు, పాలు ఇలాంటివి మీకు తోచినవి పేదవారికి దానంగా ఇవ్వాలి. ఈ గురు పౌర్ణమి అంటే దాన ధర్మానికి అత్యంత విశేష స్థానాన్ని పొంది ఉంటుంది. అలానే ఈ గురు పౌర్ణమి రోజున చేసే స్నానానికి, దానానికి, జపానికి విపరీతమైన పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా గురు పౌర్ణమి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. అందులోనూ ఈ గురు పౌర్ణమి రోజున గురువులను ఆరాధించాలి. గురువులను తప్పకుండా అంటే మీకు ఏ గురువు అయితే ఉంటారో ఆ గురువు యొక్క దీవెనను తప్పకుండా తీసుకోవాలి. అంతేకాదు మీకు ఉన్న దాంట్లో తోచినంత గురుదక్షిణ కూడా ఇవ్వాలి. అంటే మనకు దైవం తర్వాత మొట్టమొదటి స్థానాన్ని అమ్మ స్థానం ఉంటుంది. అమ్మ తర్వాత గురువే దైవంగా మనం భావిస్తూ ఉంటాము. భారతీయ సంస్కృతి ప్రకారం గురువుకి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. ఎందుకంటే ఒక గురువు తన యొక్క జీవితం మొత్తం గురువు స్థానానికే అంకితం ఇస్తారు. కానీ ఆ గురువు కింద ఉండే శిష్యులు మాత్రం తమకన్నా ఉన్నత స్థాయికి ఎదుగుతూ ఉంటారు.
కాబట్టి ఎంత ఉన్నత స్థాయికి ఎదిగినా తమకు విద్యాబుద్ధులు నేర్పినా గురువుని ఎప్పటికీ మర్చిపోకూడదు. అలా మర్చిపోతే వారి యొక్క విద్యాబుద్ధికి అసలు ఎలాంటి అర్థం అనేది ఉండదు. కాబట్టి వారు ఎంత ఎత్తుకి ఎదిగినా గురువుని మాత్రం ఎప్పటికీ తాము పూజిస్తూనే ఉండాలి. అలా ఈ గురు పౌర్ణమి రోజున మీ యొక్క గురువులను తలుచుకుని వారి చెంతకు వెళ్ళి మీకు తోచినది గురుదక్షిణగా ఇవ్వాలి. నిజానికి ఏ గురువు కూడా ఏ శిష్యుల దగ్గర నుండి ఏమీ ఆశించరు. కానీ తమ శిష్యులు ఉన్నత స్థాయికి ఎదిగితే అసలైన గురుదక్షిణ అదే అని భావిస్తూ ఉంటారు. తమ శిష్యులు ఉన్నత స్థాయికి ఎదిగిన తరువాత తల్లి తండ్రి తరువాత మళ్ళీ గురువే అంతగా మురిసిపోతూ ఉంటారు. తను నా శిష్యుడు అని గర్వంగా చెప్పుకుంటారు. అలాంటి గొప్ప స్థానం గురువుది. అలాంటి గురువుని మన జీవితంలో ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎంత ఉన్నత స్థాయికి ఎదిగినా మనం ఎదుగుదలకి కారణమైనటువంటి గురువుని ఎప్పటికీ మర్చిపోకూడదు. అలా మనకు గురువుని పూజించే సంస్కృతి భారతదేశంలో ఉంది. అలా గురువులకి అంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఇచ్చి ఇక ఈ గురు పౌర్ణమి రోజున గురువులను పూజిస్తూ ఉంటాము. ఆ విధంగా ఎవరైనా సరే ఈ గురు పౌర్ణమి రోజున గురువుల దీవెనలను తీసుకోవాలి. తోచినది గురుదక్షిణగా ఇవ్వాలి. అలా గురుదక్షిణగా ఇవ్వటం వల్ల గురువులు అనేవారు చాలా ఆనందంగా ఉంటారు. అది మనకు చిన్నదైనా పెద్దదైనా అంటే మన స్తోమతకి తగినట్లుగానే ఇవ్వాలి. కానీ వారు ఎంత చిన్నది ఇచ్చినా వారి యొక్క ఆనందానికి హద్దులు అనేవి ఉండవు. గురువులు ఎప్పటికైనా దైవంతో సమానం. కాబట్టి ఇలాంటి పవిత్రమైనటువంటి రోజు ఈ యొక్క ఆషాఢ మాసంలో ఆదివారం రోజున 21వ తారీఖున వస్తున్నటువంటి ఈ యొక్క గురు పౌర్ణమి రోజున గురువులను ఈ విధంగా పూజించాలి. మన సంస్కృతి ధర్మాల ప్రకారం గురువులకి ఇచ్చే ప్రాముఖ్యత ప్రాధాన్యత చాలా గొప్పది. కాబట్టి అమ్మ మొదటిసారిగా నడకను నేర్పితే జీవితంలో ఎదుగుదలకి కారణమైనటువంటి వారు గురువు. కాబట్టి అమ్మ తరువాత గురువునే మనం అంతటి స్థానాన్ని ఇచ్చి అంత గొప్పగా కొలుస్తూ ఉంటాము. అలాంటి గురువులను ఖచ్చితంగా ఈ రోజున దీవెనలను తీసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క గురు పౌర్ణమి అనేది విశేషమైనటువంటిది. ఈ గురు పౌర్ణమి రోజున సాయిబాబాని ఆరాధించాలి. సాయిబాబా గుడికి వెళ్ళి సాయిబాబాని ఎలాంటి పూలతోనైనా పూజించవచ్చు. ఇలా సాయిబాబా గుడికి వెళ్ళి సాయిబాబాను దర్శించుకుని రావటం వల్ల దరిద్రాలు తొలగిపోయి బుద్ధి, బలం, జ్ఞానం, ఐశ్వర్యం పెరుగుతుంది. అంతేకాదు, ఈ యొక్క గురు పౌర్ణమి ఆషాఢ మాసంలో వస్తుంది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వచ్చిన ఈ గురు పౌర్ణమి రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించినా సరే అంతే పుణ్యం లభిస్తుంది. ఇక ఇకపోతే ఈ యొక్క శక్తివంతమైన గురు పౌర్ణమి రోజున biyyam dabbalo ఏది వెయ్యాలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి ఇంట్లో biyyam అనేవి తప్పనిసరి ఉంటాయి. నిత్య జీవితంలో బియ్యానికి ఉన్న ప్రాముఖ్యత మరి దేనికి లేదు అని చెప్పుకోవచ్చు. చాలామంది డబ్బుకు కదా ప్రాముఖ్యత ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. సాధారణంగా డబ్బుకి ప్రాముఖ్యత ఉంటుంది. మరి ఆ డబ్బు రావాలి అన్నా, డబ్బు అంతకంతా పెరిగి రెట్టింపు కావాలి అన్నా biyyam పట్ల మనం తీసుకునే కొన్ని జాగ్రత్తలు, పాటించే కొన్ని నియమాలు తప్పకుండా ఉండాలి. అంటే మనకి ఎప్పుడైనా ఏ దైవమైనా ఒక అవకాశాన్ని ఇస్తుంది. ఆ అవకాశాన్ని మనం సరిగ్గా ఉపయోగించుకుంటే మన జీవితం అనేది అందనంత ఎత్తుకి ఎదుగుతుంది. అదే అవకాశాన్ని సరిగ్గా ఉపయోగించకుండా చేస్తే గనక మన జీవితం అనేది అక్కడే ఆగిపోతుంది, అది ఆర్థికంగా. అయితే మరి biyyam పట్ల మనం ఎలాంటి నియమాలు పాటించాలి? biyyam పట్ల ఎలాంటి నియమాలు పాటిస్తే తరతరాలకి తరగని ఐశ్వర్యం, ధనధాన్యాలు, సిరి సంపదలు కలుగుతాయో ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ముఖ్యంగా నెలకి ఒకసారి మనం బియ్యాన్ని తెచ్చుకుంటూ ఉంటాము. అలా ప్రతీ నెల ఒక biyyam బ్యాగుని తెచ్చుకుంటూ ఉంటాము. అలా తెచ్చిన ప్రతిసారి కూడా బియ్యాన్ని మనం dabbalo పోసే సమయంలో లక్ష్మీదేవిని, అన్నపూర్ణాదేవిని తలుచుకుంటూ బియ్యాన్ని dabbalo నింపాలి. ఇంకొకటి, biyyam డబ్బాని ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచకూడదు. మన ఇంట్లో వంటింట్లో కొన్ని వస్తువులను పొరపాటున కూడా పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. అందులో మొట్టమొదటిది ఉప్పు, అది కూడా దొడ్డుప్పు. తరువాత పసుపు. ఈ పసుపు అలానే ఉప్పు రెండూ కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి. మూడవది biyyam. ఈ బియ్యాన్ని కూడా పూర్తిగా అయిపోయే వరకు ఎప్పుడూ చూడకూడదు. అలా పూర్తిగా అయిపోయే వరకు చూస్తే అన్నపూర్ణాదేవి ఆగ్రహంతో మన ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పుడూ నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి ఇద్దరూ కూడా బియ్యంలో కొలువై ఉంటారు. అన్నపూర్ణాదేవి కటాక్షం కలగాలి అంటే ఎప్పుడూ కూడా బియ్యాన్ని నిండుగా ఉంచుకోవాలి. నిండుకోనే వరకు మాత్రం ఉంచుకోకూడదు. అలానే biyyam డబ్బాని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. biyyam డబ్బా చుట్టుప్రక్కల ఎల్లవేళలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పూర్తిగా వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవిల కటాక్షం అంత త్వరగా కలుగుతుంది. అలానే ఎట్టి పరిస్థితుల్లో బియ్యాన్ని కాళ్ళ కింద వేసి నలపకూడదు. కాళ్ళ కింద పడకుండా చూసుకోవాలి. అలానే బియ్యంలో పురుగు కాకుండా చూసుకోవాలి. బియ్యంలో పురుగు అయితే లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవిల కటాక్షం తగ్గిపోతుంది. biyyam అనేవి పవిత్రమైనటువంటివి. biyyam లేకపోతే మన అంటే మనుషుల జీవితం కొనసాగదు. ఎంత కోటీశ్వరులు అయినా, ఎంత ధనధాన్యాలు కలిగి ఉన్నా, ఎంత శ్రీమంతులు అయినా, ఎంత డబ్బు బంగారం ఉన్నా వారు జీవితాన్ని కొనసాగించాలి అంటే అన్నంతో మాత్రమే సాధ్యమవుతుంది. అంటే మనం ఎన్ని రకాల వస్తువులు తిన్నా కొద్దిగా అన్నాన్ని తినకపోతే అది తృప్తికరమైన భోజనం కాదు. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఒకవేళ అలా అన్నాన్ని తినకుండా వారు ఉంటున్నారు అంటే అది అసంతృప్తికరమైన జీవితమే అని గ్రహించుకోవాలి. కాబట్టి మనం ఖచ్చితంగా తృప్తికరమైన భోజనం చేయాలి అంటే అక్కడ అన్నం అనేది తప్పనిసరి ఉండాలి. పంచభక్ష పరమాన్నాలు అని అంటూ ఉంటాము. ఎన్ని రకాల వంటలు ఉన్నా పరమాన్నం, అన్నము లేనిది మాత్రం అక్కడ ఆ యొక్క పంచభక్ష పరమాన్నాలు అనే పేరు ఫుల్ఫిల్ కాలేదు. అలా అన్నానికి బియ్యానికి మన భారతదేశంలో చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. అందుకే మనం అన్నం తినే biyyam ఉంటాయి అంటే ఆ బియ్యాన్ని పండించే రైతు చాలా గొప్పవారు అని అంటూ ఉంటాము. దేశాన్ని కాపాడే ఆర్మీ, అలానే మన దేశంలో అందరి ప్రాణాలను కాపాడే biyyam అంటే రైతు, వీరి ఇద్దరికీ కూడా మన దేశంలో ప్రత్యేక స్థానం ఉంటుంది. అలా బియ్యాన్ని మనం ఎప్పుడూ వృధా చేయకూడదు. చాలామంది అనవసరంగా అన్నాన్ని వండి పడేస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ చేసే తప్పు ఇది ఒక్కటే. అన్నాన్ని వండి వృధాగా అస్సలు పడవేయొద్దు. ముఖ్యంగా చాలామంది అంటే కొన్నిసార్లు అన్నం వండి మిగిలిన తరువాత ఆ అన్నాన్ని పడవేస్తూ ఉంటారు, అది మురికి కాలువలో వేస్తూ ఉంటారు. ఇది మరీ పెద్ద తప్పు. ఎందుకంటే మనం తినలేకపోయినా కనీసం ఆ అన్నం మూగ జీవులకైనా ఉపయోగపడేలా చేయాలి. అంటే ఏవైనా పక్షులకి, కుక్కలకి, కాకులకి, చీమలకి ఇలాంటి వాటికి ఆ ఆహారాన్ని పెడితే వాటి యొక్క దీవెన కూడా మనకు కలుగుతుంది. ఒక మూగజీవికి ఆహారం పెట్టిన పుణ్యం లభిస్తుంది. ఒక దానం ధర్మం చేసినంత పుణ్యాన్ని మూటగట్టుకుంటాము. అలానే జాతకంలోని అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. అలానే మనం బియ్యాన్ని కూడా ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ తొక్కుతూ ఉంటారు చాలామంది. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. ఎందుకంటే మనం బియ్యాన్ని పెరగాలి అని, అంటే biyyam అంతకంతా పెరగాలి, ధనం ధాన్యం అనేది ఎప్పుడు మన ఇంట్లో కరువు ఉండకూడదు అని ప్రతి లక్ష్మీదేవి వ్రతంలో పూజలో బియ్యాన్ని ఉపయోగిస్తాము. కొంతమంది కలశంలో పోస్తే మరికొంతమంది పీట పైన పోస్తూ ఉంటారు. ఎందుకు ఇలా అంటే ఆ biyyam అంతకంతా పెరగాలి, ఎప్పుడూ కూడా మా ఇంట్లో ఇలానే నిండుగా biyyam ఉండాలి అని ఆ తల్లి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని అలా పోస్తూ ఉంటాము. అంతేకాదు ప్రతి పూజలో ఉపయోగించే అక్షంతలను కూడా బియ్యంతోనే చేస్తూ ఉంటాము. ఆ అక్షంతలు వేస్తే లక్ష్మీదేవికి కానీ సకల దేవతలకి కానీ ఎన్నో రకాల పుష్పాలతో పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇలా మనకు biyyam అంటే సామాన్యమైనవి కాదు, చాలా శుభకరమైనటువంటివి, ప్రతి ఒక్కరి ఆకలిని తీర్చేవి.
ఆకలి బాధ అంటే కొంతమందికి అనుభవించిన వారికి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి ఆకలి బాధతో ఉండేవారు పేదవారు, నిరుపేదవారు చాలా ఉంటారు. అలాంటి వ్యక్తులకి కనీసం ఒక పూట అన్నం తిందామన్నా ఉండదు. అలాంటిది biyyam ఉన్నవారు అన్నాన్ని వండుతూ అన్నాన్ని వృధా చేస్తూ మురికి కాలువలో వేస్తూ ఉంటారు, బియ్యాన్ని వృధా చేస్తూ ఉంటారు. అంటే వారికి ఈ యొక్క బాధ అనేది తెలియకపోవడం వల్ల అలా జరుగుతుంది. కాబట్టి ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేస్తే వచ్చిన పుణ్యం ఎన్ని పూజలు చేసినా రాదు. ఇది సత్యం. ఎందుకంటే ఆకలితో ఉన్న వారికి అన్నాన్ని పెట్టి వారి కడుపు నింపితే ఆ పుణ్యం అనేది మహా గొప్పగా ఉంటుంది. కాబట్టి ఆకలితో ఉన్న వారికి అన్నం దానం చేయటం కానీ biyyam దానం చేయటం కానీ చేయాలి. అలానే ప్రతి నిత్యము అంటే మనం ఒక నెలలో ఒక రైస్ బ్యాగ్ తెచ్చుకుంటాం కదా, అప్పుడు అప్పటి నుండి ప్రారంభించి కొన్ని కొన్ని బియ్యాన్ని తీసి పక్కన పెట్టాలి. అలా పెట్టేసిన బియ్యాన్ని ఒక నెల పూర్తవగానే కొన్ని biyyam అంటే ఒక కిలో, కిలోన్నర biyyam వరకు వస్తాయి కదా, వాటిని పేదవారికి, చాలా పేదగా ఉండేవారికి, ఆకలితో ఉండేవారికి ఆ బియ్యాన్ని దానంగా ఇలా గురు పౌర్ణమి రోజు ఇవ్వండి. లేదండి ఇప్పటి నుండే మేము ప్రారంభిస్తే ఇప్పటికీ మళ్ళీ గురు పౌర్ణమి రావడానికి చాలా సమయం ఉంటుంది కదా అని చాలామంది అనుకోవచ్చు. అయితే ఇప్పుడు మీ ఇంట్లో ఉండే కొన్ని బియ్యాన్ని దానంగా ఇవ్వండి. అంటే రేపు అంటే 21వ తారీఖు ఆదివారం గురు పౌర్ణమి రోజున పేదవారికి దానంగా బియ్యాన్ని ఇవ్వండి. అలానే మీరు ఇప్పటి నుండి మీరు ఏవైతే బియ్యాన్ని పక్కన పెడతారో ఆ బియ్యాన్ని గుడిలో ఉండే పేదవారికి దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే మీతో పాటు నెల మొత్తము కూడా అంటే మీరు ఎప్పుడు ప్రతిరోజు అన్నం తింటాం కదా, మీరు తిన్నట్టుగానే ఇతరులకి కూడా ప్రతినిత్యము ఆహారాన్ని పెట్టినంత పుణ్యం తప్పకుండా లభిస్తుంది. ఇక అలా వచ్చిన పుణ్యం అనేది దేనికి సాటి రాదు. అద్భుతమైన పుణ్య ఫలితం. ఎలాంటి పూజలు చేయకపోయినా కోటి పుణ్యాలు చేసి మూటగట్టుకున్నంత పుణ్య ఫలితాన్ని పొందుతారు. కాబట్టి ఈ విధంగా మీరు బియ్యాన్ని దానంగా ఇవ్వాలి. అలానే అన్నాన్ని దానం చేయాలి. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్ప అన్నారు పెద్దలు. ఎందుకంటే ఈ biyyam వెనకాల ఇంతటి గొప్ప కారణాలు ఉన్నాయి కాబట్టే అంతటి స్థానాన్ని పొంది ఉంది ఈ అన్నదాన కార్యక్రమం. అలా మన ఇంట్లో కూడా నిత్యం అన్నానికి కానీ ధనానికి కానీ లోటు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క గురు పౌర్ణమి రోజున biyyam dabbalo ఇది వెయ్యండి. అలానే ప్రతినిత్యము biyyam కడిగే సమయంలో శివపార్వతులను, లక్ష్మీదేవి, విష్ణుమూర్తులను తలుచుకుంటూ ఎప్పటికీ మాకు అన్నానికి కానీ బియ్యానికి కానీ లోటు రాకుండా చూడమని వేడుకోవాలి. ఇలా చేస్తే ఎప్పటికీ ధనధాన్యాలకి లోటు రాదు, సిరి సంపదలు పెరుగుతాయి. అలానే biyyam అనేవి ఎప్పుడూ కాళ్ళ కింద వేసి తొక్కకూడదు. ఇది చాలా ముఖ్యమైనటువంటిది.
పొరపాటున మీ కాళ్ళ కింద పడినా సరే వాటిని కళ్ళకి అద్దుకోవాలి. ఎందుకంటే పూర్తిగా బియ్యంలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది కాబట్టి. ఇక అదేవిధంగా మరి ఈ గురు పౌర్ణమి రోజున బియ్యం డబ్బాలో ఏది వేయాలో తెలుసుకుందాం. ఈ గురు పౌర్ణమి రోజున చంద్రుణ్ణి ఆరాధించిన సకల దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు గ్రహాల యొక్క చెడు ప్రభావం, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. చంద్ర ఆరాధన అనేది గురు పౌర్ణమి రోజున చేయాలి. చంద్రుడికి ఆద్యం సమర్పించాలి. అంటే మనం సూర్యుడికి ఎలా అయితే ఉదయం పూట ఆద్యాన్ని సమర్పిస్తామో సాయంకాలం సంధ్యా సమయంలో చంద్రుడికి కూడా ఆద్యాన్ని అలానే సమర్పించాలి. సాయంకాలం వేళన చంద్రకిరణాలు తగిలే విధంగా పాల గ్లాసుని పెట్టి ఆ గ్లాసుని చంద్రకిరణాలు తాకిన తర్వాత ఆ గ్లాసుని తాగటం వల్ల శరీరంలో ఉండే అన్ని రకాల దోషాలు అలానే ఇతర ఆరోగ్య అంటే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ గురు పౌర్ణమి రోజున గుమ్మానికి ఇరువైపులా సాయంకాలం దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. ఈ పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది కాబట్టి గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాదు ఈ గుమ్మానికి ఎడమ వైపున రాగి చెంబులో నీటిని పోసి పసుపు కుంకుమ, ఎర్రని పసుపు రంగు పుష్పాలను వేసి ఎడమ వైపున లోపలి వైపున పెట్టాలి. అలానే ఈ యొక్క పౌర్ణమి అంటే గురు పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లో ఇంటి ప్రధాన ద్వారం ముందు చెప్పులు, చీపుర్లు వంటివి అస్సలు పెట్టకూడదు. సాయంకాలం కూడా వాకిట్లో ముగ్గును వేయటం మర్చిపోవద్దు. సంధ్యా సమయంలో అంటే సాయంకాలం తులసి కోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించాలి. అయితే మరి బియ్యం డబ్బాలో ఏది వెయ్యాలి అంటే ఒక 9 వక్కలను తీసుకోండి, 11 రూపాయి కాయిన్స్ని తీసుకోండి. అందులోనే ఒక పసుపు కొమ్ము, చిటికెడు పచ్చ కర్పూరం, కొన్ని అక్షంతలు కూడా వేసి గట్టిగా ముడిలా మూటలా కట్టండి. ఇది తెల్లటి వస్త్రంలో ఇవన్నీ వేసి మూటలాగా కట్టాలి. అలా కట్టేసి ఈ మూటను బియ్యం డబ్బాలో వేసేయండి. ఇలా వేసిన ఆ బియ్యం డబ్బాలో వేసిన మూటను ఇక మీరు నెల వరకు కదిలించకండి. ఒక నెల పూర్తి అవగానే బియ్యం దగ్గరికి వస్తున్నాయి అంటే అయిపో వస్తున్నాయి అనే సమయంలో ఆ మూటను మీ సమీపంలో ఉండే దేవాలయంలో ఏదైనా చెట్టుకి కట్టేయండి. లేదా మీకు ఎక్కడైనా దేవాలయంలో ఉన్న ఇష్టదైవం ఉన్న ఇష్టదైవ ఆలయంకైనా వెళ్ళి ఆ మూటను కట్టేసి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. అంటే సంపద పెరగాలి, ఐశ్వర్యం పెరగాలి, ధనధాన్యాలకి లోటు ఉండకూడదు, తరగిపోని సంపద రావాలి అని మనస్సులో వేడుకోండి. ఇలా చేస్తే కష్టాలు తొలగిపోయి ఆర్థిక కష్టాలు పోయి ధనధాన్యాలకి లోటు ఉండదు, తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. 7 జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్య ఫలితంతో మీ జీవితం అలానే మీ తరాల జీవితం కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.